Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జడ్చర్ల మండలం ఇర్లపల్లి తండాలో నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్న పోలీసులు. అగ్రికల్చర్ అధికారులు మరియు పోలీసులు సంయుక్తంగా ఇర్లపల్లి తండాలో ఎటువంటి పర్మిషన్ లేనటువంటి కాటన్ సీడ్స్ ఉన్నాయన్న సమాచారం మేరకు కొందరి ఇండ్లలో సెర్చ్ చేయగా రెండు ఇండ్లలో నకిలీ కాటన్ సీడ్స్ లభించాయి. మేఘావత్ చంద్రియా నాయక్ ఇంట్లో 35 కిలోలు మరియు రవి నాయక్ ఇంట్లో 15 కిలోలు నకిలీ కాటన్ సీడ్స్ ఉన్నాయని వారిని విచారణ చేయగా జడ్చర్లకు చెందిన కృపాకర్ రెడ్డి అనే వ్యక్తి వారికి నకిలీ కాటన్ సీడ్స్ సేల్ చేయడం జరిగింది అని వారు పేర్కొన్నారు. కృపాకర్ రెడ్డిని విచారించి తదుపరి చర్యలు తీసుకుంటామని జడ్చర్ల పోలీసులు తెలిపారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అగ్రికల్చర్ అధికారులు మరియు పోలీసులు, జడ్చర్ల పోలీసులు సంయుక్తంగా ఇర్లపల్లి తాండాలో కొందరి ఇండ్లలో ఎటువంటి పర్మిషన్ లేనటువంటి లూజ్ కాటన్ సీడ్స్ ఉన్నాయన్న సమాచారం మేరకు కొందరి ఇండ్లలో సెర్చ్ చేయగా ఒక రెండు ఇండ్లలో మాత్రము మనకు లూజ్ కాటన్ సీడ్స్ ఏవైతే ప్రొహిబిటెడ్ కాటన్ సీడ్స్ ఉన్నాయో అంటే కాటన్ సీడ్స్ మనకు ఇద్దరు ఇళ్లలో దొరకడం జరిగింది. ఒకటి మెగావత్ చంద్య, ఇతను వాళ్ళ ఇంట్లో ఒక మనకు 35 కిలోల వరకు కేజీ కేజీ ఉన్నాయి, 35 కిలోల వరకు 35 ప్యాకెట్లు లూజ్ కాటన్ సీడ్స్ దొరికినవి. అలాగే అతని కొడుకు అయిన రవి ఇంట్లో సెర్చ్ చేస్తే అతని ఇంట్లో ఒక 15 కిలోల వరకు 15 ప్యాకెట్లు, ఒక్కొక్కటి కిలో కిలో ఉంది. ఆ 15 ప్యాకెట్ల వరకు అతని ఇంట్లో మనకు దొరికినాయి. వీళ్ళిద్దరిని విచారణ చేస్తే ఈ జడ్చర్లకే చెందినటువంటి కృపాకర్ రెడ్డి అనే వ్యక్తి వీళ్లకు సేల్ చేసినట్టు వాళ్ళిద్దరు మన దగ్గర చెప్పడం జరిగింది. ఆ కృపాకర్ రెడ్డిని కూడా కేసులో భాగం చేయడం జరిగింది. అతన్ని విచారించి తదుపరి ఎక్కడి నుంచి తీసుకొచ్చిండు ఏందని వెరిఫై చేసి అతనిపై కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇద్దరి పైన కూడా మన అగ్రికల్చర్ అధికారుల ఫిర్యాదు నిమిత్తం కేసు నమోదు చేయడం జరిగింది. అట్టి విత్తనాలను కూడా సీజ్ చేయడం జరిగింది.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.